Megastar Chiranjeevi హీరోగా రూపొందుతున్న సినిమా విశ్వంభరపై అన్ని వర్గాల ప్రేక్షకుల్లో భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. చాలా కాలం తర్వాత చిరంజీవి ఓ విజువల్ ఫ్యాంటసీ డ్రామాలో కనిపించబోతూ ఉన్నారు. దీంతో ఈ యొక్క సినిమాపై మాస్ ఫ్యామిలీ ఆడియన్స్ ఓ రేంజ్లో క్రేజ్ అయితే నెలకొని ఉంది. ఇక ఇప్పటికే విడుదలైన గ్లింప్స్ వీడియో సీనియర్ హీరో సినిమాలో ఓ రికార్డునైతే సృష్టించింది. ఇక ఇప్పుడు హనుమాన్ జయంతి సందర్భంగా విశ్వంభర నుంచి ఫస్ట్ సింగిల్ రామరామ అనే పాటను విడుదల చేసింది చిత్రబృందం. ఆస్కార్ అవార్డు విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందించిన ఈ యొక్క పాట మొదటిసారి విన్ననే హార్టును టచ్ చేసే విధంగా ఉంది. ఓ భక్తి తత్వాన్ని పలికించే ఈ యొక్క పాటకు ఓ ప్రత్యేకమైన మ్యూజిక్ ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. ఇక ఒకసారి విన్నాక అదే మైండ్లో మెదులుతూ ఉందనే చెప్పాలి. ఇక పాటను చూస్తే చిరంజీవి మ్యాజిక్ స్క్రీన్ ప్రజెన్స్ ఎలా ఉంటుందో మరోసారి తెలుస్తూ ఉంది. సింపుల్ స్టెప్పులతో కూడిన భావ ప్రకటనను భారీ సెట్స్ మీద ఆయన ఓ పవిత్రతను వ్యక్తీకరించిన తీరు పాటకు మరింత గొప్పతనాన్ని తీసుకొచ్చింది. ఇక చిరు అంత భక్తితో కనిపించడంతో పాటే కాదు, అతడిపై ప్రేమ కూడా రెట్టింపు అవుతూ ఉంది. శంకర్ మహదేవన్ ఆలాపనలో ఈ యొక్క పాట భక్తి రసంతో పరవశింపజేసింది. రామజోగయ్య శాస్త్రి రాసిన పదాలు సులభంగా గుర్తుండేలా వినసొంపులా ఉన్నాయి. ఇక మొత్తానికి తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుంది. సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను వీక్షించిన అక్కినేని హీరో నాగార్జున తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. చిరంజీవి గారు సాంగ్ చాలా బాగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ యొక్క డ్యాన్స్ మూమెంట్స్ కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మీ యొక్క కాస్ట్యూమ్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ యొక్క సాంగ్ వింటుంటే చాలా అద్భుతంగా ఉంది. రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ కానీ, అలాగే శంకర్ మహదేవన్ ఆలపించిన తీరు కానీ, కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. సాంగ్ వింటుంటేనే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ కింగ్ నాగార్జున చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.